నమస్కారం అండి అందరికీ. నేను శ్రీకాంత్. ఈరోజు మీకు తెలియజేస్తున్నది ఏమిటంటే శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవి గురించి. అన్నపూర్ణేశ్వరి దేవుని పూజించడం వలన సంపూర్ణ ఆరోగ్యము, ఆయుష్ మరియు సంపూర్ణంగా ఆహారం సిద్ధింపజేస్తుంది అన్నపూర్ణేశ్వరి దేవి. ఆహారానికి, వస్త్రానికి, వస్తువుకి, ధనలాభానికి, అదృష్టానికి లోటు ఉండదండి. ఆమెను పూజిస్తే చాలు, సకల శుభాలు కలుగుతాయి. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది, సంతానం లేని వాళ్ళకి సంతానము కలుగుతుంది. కనుక ఏ రోజు నుంచి అయితే ప్రారంభిస్తారో అన్నపూర్ణేశ్వరి దేవిని ఆ రోజు మీకు ఆహారం లోటు ఉన్నా సరే, ధనాదాయం లేకపోయినా సరే ఆమెను పూజిస్తే చాలు, సకల సంపదలు ప్రసాదిస్తుంది మహామాత అన్నపూర్ణేశ్వరి దేవి. సదా పరమేశ్వరునికే అన్నదాన భిక్ష చేసింది, బియ్యం వేసింది భిక్ష కింద పరమేశ్వరునికి. ఆమె పరమేశ్వరుని పత్ని అన్నపూర్ణేశ్వరి దేవి. ఆమె పార్వతి, ఆమె దుర్గా, ఆమె సకలము. కనుక ఆమెను పూజిస్తే చాలు, మీరు కోరుకున్న కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. కనుక ప్రతి శుక్రవారము, సోమవారము కూడా ఆమెను పూజించడం వలన మీరు ఏ పని అయితే అనుకుంటున్నారో మనసులో ఆ పని ఖచ్చితంగా నెరవేరుతుందండి. కనుక 108 పువ్వులు, 108 పుష్పాలు సిద్ధం చేసుకోవాలి. 108 ఉండాలి. ఎరుపు రంగు కానీ, పసుపు రంగు కానీ, తెలుపు రంగు కానీ 108 సిద్ధం చేసుకోండి. సిద్ధం చేసుకుని ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయాలి. దీపారాధన చేయండి. మేము తెలియజేస్తున్నాం అన్నపూర్ణేశ్వరి దేవి యొక్క నామాన్ని, మంత్రాన్ని. ఓం ఆర్జ నిలయాయై నమః. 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 ఓం ఆర్జ నిలయాయై నమః.
ఓం ఆర్జ నిలయాయై నమః, ఓం ఆర్జ నిలయాయై నమః ఈ మంత్రంతో 108 పుష్పాలతో 108 సార్లు అన్నపూర్ణేశ్వరి దేవికి, అన్నపూర్ణేశ్వరి మాతకు ఒక్కొక్క పువ్వుతో ఒక్కొక్కసారి ఈ మంత్రాన్ని స్మరిస్తూ పూజ చేయాలి. 108 పుష్పాలతో 108 సార్లు ఇలా పూజ చేసిన తరువాత అగరవత్తులతో ధూపం కానీ సాంబ్రాణి ధూపం 3 సార్లు ఇవ్వాలి మాతకు. తరువాత నైవేద్యాలు సిద్ధం చేసుకోవాలి. నైవేద్యాలు ఏమిటయ్యా అంటే పిండి వంటలు కానీ, పరమాన్నం కానీ, పాయసం కానీ, చక్కెర పొంగల్ కానీ, పులిహోర కానీ, కట్టు పొంగల్ కానీ మీ శక్తి మేరకు సిద్ధం చేసుకోవాలి. మీ సొంత ఇంట్లో మీరే సిద్ధం చేసుకోవాలి. మరియు తీపి లడ్డూలు కానీ సిద్ధం చేసుకోవాలి నైవేద్యానికి. ఇవేమో మేము పెట్టలేమండి, మాకు కష్టం అనుకుంటే కనుక బెల్లము, 2 అరటిపళ్ళు, ఒక కొబ్బరికాయ కొట్టాలి. అవి కూడా మేము సిద్ధం చేసుకోలేము అనుకుంటే పటికి బెల్లం చిప్స్ కానీ, పటికి బెల్లం ముక్కలు కానీ, బెల్లం ముక్కలు కానీ మరియు 2 అరటిపళ్ళు నైవేద్యంగా పెడితే సరిపోతుంది. కనుక ఈ మంత్రాన్ని సదా మీరు స్మరిస్తూ 108 పుష్పాలతో 108 సార్లు పూజ చెయ్యాలి. కనుక పూజ చేసిన తరువాత సాంబ్రాణి ధూపం ఇవ్వాలి. అగరవత్తులతో ధూపం కానీ, సాంబ్రాణి ధూపం కానీ, అగరవత్తులతో ధూపం కానీ ఇవ్వాలి. 3 సార్లు ఇచ్చిన తర్వాత మేము తెలియజేసినటువంటి నైవేద్యాలు నివేదించిన తరువాత సాంబ్రాణి ధూపం 3 సార్లు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత అక్కడే కూర్చొని ఓం ఆర్జ నిలయాయై నమః ఈ మంత్రాన్ని 108 సార్లు కానీ 1008 సార్లు మీరు ప్రతి శుక్రవారము, సోమవారము జపించవలసి ఉంటుంది. మంత్ర సాధన చేయవలసి ఉంటుంది. ఎవరైతే వివాహం కాని స్త్రీ పురుషులు ఉన్నారో, ఎవరైతే ఉద్యోగం లేని వాళ్ళు అయితే ఉన్నారో, ఎవరైతే ఆహారానికి కొరతగా ఉందో కనుక వాళ్ళు కష్టాలు నష్టాలు ఉన్నవాళ్ళు, అప్పుల బాధలు ఉన్నవాళ్ళు ఈ మంత్రాన్ని ఎప్పుడైతే స్మరించడం, జపించడం, పఠించడం చేసినట్లయితే వాళ్ళకి 108 సార్లు కానీ 1008 సార్లు ఆ రోజు నుంచి కూడా ఆహారానికి లోటు లేకుండా, వస్త్రానికి, వస్తువుకి, ధనలాభానికి లోటు లేకుండా చూస్తుంది ఆ మాత అన్నపూర్ణేశ్వరి దేవి. కనుక మేము తెలియజేసాం కనుక ఈ మంత్రాన్ని సాధన చేసుకోండి ప్రతిరోజు కూడా. మీరు ఇంకా దీక్షగా చేసుకుంటాం అనుకుంటే 42 రోజులు మరియు 95 రోజులు మీరు దీక్షగా చేసుకోవచ్చు. మేము అవి చేయలేము అనుకుంటే ప్రతిరోజు కూడా అన్నపూర్ణేశ్వరి దేవికి పూజ చేసుకోవచ్చు. శుక్రవారం కానీ సోమవారం కానీ మీ శక్తి మేరకు చేసుకోండి. అన్నపూర్ణేశ్వరి దేవి యొక్క అష్టకాన్ని 11 సార్లు కానీ 21 సార్లు కానీ 54 సార్లు కానీ 108 సార్లు, మరియు మేము ఇంకా అంత పఠించలేము అష్టకాన్ని అనుకుంటే 3 సార్లు రోజుకి. కనుక మేము తెలియజేసినటువంటి ఈ స్తోత్రము యొక్క అష్టకము పఠించండి, మంత్రాన్ని జపించండి. సదా అన్నపూర్ణేశ్వరి దేవి యొక్క అనుగ్రహ కరుణా కటాక్షాలు మీకు ఎల్లవేళలా ఉంటాయి. కనుక ఈ మంత్రానికి నామానికి అన్నపూర్ణేశ్వరి దేవి యొక్క ఈ మహిమాన్వితమైనటువంటి అద్భుతమైనటువంటి ఈ మంత్రానికి నామానికి అర్థాన్ని కూడా తెలియజేస్తాం. అన్నపూర్ణేశ్వరి దేవి ఈ మంత్రం యొక్క విశిష్టత ఏమిటయ్యా అంటే, అన్నపూర్ణేశ్వరి దేవి ఈ మంత్రాన్ని ఓం ఆర్జ నిలయాయై నమః అంటే ఆమె దేవతగా మీ ఇంట్లో వెలసి ఉంటుంది ఎప్పుడు నుంచో పూర్వం నుంచి అని ఆ మాట తెలియజేస్తుంది. మరియు అదృష్టాన్ని కలగజేస్తాను మీకు అంటోంది. మరియు అద్భుతమైనటువంటి మనశ్శాంతిని, విజయాన్ని, నేను మీకు అనుగ్రహాన్ని, నా ఆశీస్సులు మరియు సంపూర్ణంగా వస్త్రానికి వస్తువులకి లోటు లేకుండా చూస్తాను. నేను అగ్నిని మరియు నేనే వాయువు, నేనే అగ్ని అంటోంది మహామాత అన్నపూర్ణేశ్వరి దేవి. కనుక నేనే కొండను, సాధారణమైనటువంటి కొండ మరియు అగ్నిపర్వతం లాంటి కొండను నేను, బంగారు కొండను నేను కుంకుమలో వెలిసి ఉంటాను, పసుపులో వెలిసి ఉంటాను, నేను గంగలో వెలిసి ఉంటాను. ఆ గంగాధరుడు నాకు భర్త కనుక నేను శివంలోనూ ఉంటాను అంటున్నమాట. ఈ మంత్రానికి నామానికి అర్థం ఏమిటయ్యా అంటే ఇది. కనుక ఎప్పుడైతే మనం అన్నపూర్ణేశ్వరి దేవుని ఆరాధ్య దైవంగా పూజిస్తామో ఆమె మన ఇంట్లో ఎల్లవేళలా ఉంటుంది. భక్తి శ్రద్ధలతో ప్రతి శుక్రవారము సోమవారము కూడా మీరు పూజించాలి. మేము దీక్ష తీసుకుంటాము, ఈ మంత్రాన్ని సాధన చేసుకుంటాము 1008 సార్లు కానీ 108 సార్లు, ఇలాగ 5,50,000 సార్లు పూర్తయ్యే వరకు, జప సంఖ్య అయ్యే వరకు మాత అనుగ్రహం కోసం మా కష్టాలు నష్టాలు తీరడానికి మేము చేసుకుంటామండి అనుకుంటే కనుక మీ శక్తి మేరకు చేసుకోండి. సదా అన్నపూర్ణేశ్వరి దేవి యొక్క అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉంటుంది. కనుక ఆవిడ మన శరీరంలోనే కాదు, మన గృహంలో కూడా వెలిసి ఉంటుంది. అలాగే ప్రతి రోజు మీరు ఈ అన్నపూర్ణేశ్వరి దేవుని పూజించండి. ఆమె బంగారు వర్ణంలో మీకు కనిపిస్తుంది. మరియు మీరు మీ మనసులో అనుకుంటే మీ కలలో కూడా ఆమె కనిపిస్తుంది. కనుక అన్నపూర్ణేశ్వరి దేవి యొక్క అనుగ్రహము మీకు ఆమె అదృష్టాన్ని, విజయాన్ని, వ్యాపారాభివృద్ధిని, అదృష్టాన్ని కలగజేస్తుంది. కనుక వివాహం కాని స్త్రీ పురుషులకు, సంతానం లేని వాళ్లకు, వ్యాపారాభివృద్ధి సరిగ్గా లేని వాళ్ళకి, ఆర్థిక నష్టాలు కష్టాలు ఉన్న వాళ్ళకి ఆ మాత తోడుగా ఉంటుంది. కనుక ఆ మాతను పూజించండి. సదా అన్నపూర్ణేశ్వరి దేవి యొక్క అనుగ్రహ కరుణా కటాక్షాలు పొందండి. కనుక ఓం ఆర్జ నిలయాయై నమః అంటే ఈమె నీటిలో కూడా వెలసి ఉంటుంది. కనుక ఈ అద్భుతమైనటువంటి మంత్రానికి నామానికి అర్థాన్ని తెలియజేశాను. కనుక మీరు ఆమె వర్ణము బంగారు వర్ణం అని కూడా అర్థం వస్తుంది. ఆమె మాయ చేయగలదు. ఆమె ఒక దోషం నివారణ చేస్తుంది. ఏమిటయ్యా దోషం అంటే వాస్తు దోషం నివారణ చేస్తుంది ఆమె. కనుక ఈ అద్భుతమైనటువంటి మంత్రాన్ని మీరు జపించండి. మంత్ర అర్థము మహత్యము తెలుసుకున్నారు కనుక సదా అన్నపూర్ణేశ్వరి దేవి యొక్క అనుగ్రహ కరుణా కటాక్షాలు మీ కుటుంబానికి, మీకు, మీ బంధుమిత్రులందరికీ కలగాలని, మీరు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మేము తెలియజేస్తున్నాం. కనుక అన్నపూర్ణేశ్వరి దేవుని పూజించండి, ఆమె యొక్క మంత్రాన్ని జపించండి, ఆమె అనుగ్రహం పొందండి. కనుక సదా మీరు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మేము తెలియజేస్తున్నాం. కనుక మరిన్ని మంచి వీడియోల కోసం చూడండి మా ఛానల్. నేను శ్రీకాంత్, నమస్కారం. ఓం అన్నపూర్ణేశ్వరి అయి నమః. ఓం ఆర్జ నిలయాయై నమః. నమస్కారం.